India is mother of democracy అని అమెరికా వెళ్ళి మన ప్రధానమంత్రి గారు చెప్పొచ్చారు. కానీ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ గనక చూస్తే మనది 176 దేశాల్లో 155వ స్థానంలో ఉంది. ఇది మనం 130వ స్థానం నుంచి దిగజారి దిగజారి ఈ పెదాళ్ల ప్రాధాన్యంలో 155కు వచ్చాం. దీనికి రావడానికి కారణం ఏంటి మనం చూస్తున్నాం. మెయిన్ స్ట్రీమ్ మీడియా, ప్రధాన స్రవంతి మీడియా అని చెప్పుకునేది పేపర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, మొత్తం అంతా ఒక్కళ్ళే ఒక్కళ్ళ కంట్రోల్లో ఉంది. ఇప్పుడు వాళ్ళెవ్వరికీ వేరే పార్టీ గురించి కానీ, వేరే అభిప్రాయాల గురించి కానీ, వేరే వ్యక్తుల గురించి కానీ మాట్లాడే హక్కు, అధికారం, న్యూస్ పెట్టే అధికారం కూడా లేనట్టుగా కనపడుతోంది. యాంకర్లు, యాంకరమ్మలు ప్రభుత్వం ఎంత గొప్ప పని చేసింది అనే దాని మీద పొగట్టంలోనే మునిగి ఉండటం కనపడుతుంది. దాంతో పాటుగానే ఎవరైనా అట్లా కాకుండా భిన్నంగా ఉంటే ఉద్యోగాలు వదులుకోవాల్సిన పరిస్థితి మన మీడియాలో ఏర్పడింది. అట్లాగే ఇంటర్వ్యూల పేరు మీద మొన్నటికి మొన్న ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక్క ప్రశ్న క్రాస్ క్వశ్చన్ కూడా వేసే సాహసం ఆ యాంకర్ చేయలేకపోయింది. ఇది భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ఇది నిదర్శనంగా మనం భావించవచ్చా? అంటే ఏకపక్షంగా మీడియా ఉండడం, ఏ ప్రజాస్వామ్యంలో అయినా ఇంత ఏకపక్షంగా మీడియా ఉన్న తర్వాత దాన్ని ప్రజాస్వామ్యం అనుకోవచ్చా? ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ఉండే 4 స్తంభాల్లో ఒక స్తంభం మీడియా. మరి ఆ మీడియాని ఇంత పనికి రాకుండా చేసి ఇంత గోడీ మీడియాగా మార్చేసిన తర్వాత ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందని మనం అనుకోవటం సాధ్యమవుతుందా? బీబీసీ తన ఆఫీసుని మూసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. కారణం ఏంటంటే గోద్రా అల్లర్ల మీద, మారణకాండ మీద వాళ్ళు ఒక డాక్యుమెంటరీ చేసిన తర్వాత వాళ్ళ మీద దాడులు జరిగాయి, రైడ్స్ జరిగాయి. ఫలితంగా వాళ్ళు ఏకంగా మా దుకాణం మేము ఇక్కడ మూసేసుకుని వెళ్ళిపోతున్నాం అని చెప్పే పరిస్థితి. మన దేశంలో ఉండే ప్రెస్ ఫ్రీడమ్ ఏదైతే ఉందో, పత్రికా స్వేచ్ఛ ఏదైతే ఉందో, ఇది నియంతలు ఉన్న రాజ్యాల్లో ఉన్న దానికంటే దిగజారిన పరిస్థితి మన భారతదేశంలో ఉందని ఈ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ మనకు తెలియజేస్తుంది. ఇదే మదర్ ఆఫ్ democracy అంటే? అంటే మదర్ ఆఫ్ democracy అనే పదం వాడేసినంత మాత్రాన ఇక్కడ మదర్ బతికే ఉన్నట్టు లెక్క. ప్రజాస్వామ్యాన్ని చంపేసి భారతదేశం ప్రజాస్వామ్యానికి తల్లి వంటిది, మా తల్లి చనిపోయింది అని డిక్లేర్ చేయదలుచుకున్నారా భారతీయ జనతా పార్టీ వాళ్ళు? ఒక మాటలో చెప్పాలంటే ప్రజాస్వామ్యం దేశంలోనూ మీడియాలోనే కాదు, పార్టీలో, వాళ్ళ సొంత పార్టీలో కూడా వాళ్ళ అధినేతను ఒక ప్రశ్న వేయలేని ప్రజాస్వామ్య దశలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరిని వెక్కిరించడం కోసం ఈ భారతదేశాన్ని ప్రజాస్వామ్యానికి తల్లి అని చెప్పి చెప్తున్నారు మీరు? ఈ తల్లిని చంపే పని పూర్తిగా చేశారు కదా మీరు.